అందరికీ శుభాశీస్సులు. ఒక ముఖ్యమైన విషయాన్ని ఈరోజు మీతో అందరితో పంచుకోవాలని చెప్పి వీడియో చేయడం జరుగుతుంది. అంబాత్రయ క్షేత్రానికి సమీపంలో ఒక మఠం ఉన్నది. శ్రీ శ్రీ పక్షిమాద్రి సంస్థాన విరక్త మఠం, నేరడుగం, మండలం మాగనూరు, జిల్లా నారాయణపేట, తెలంగాణ రాష్ట్రం. విశేషం ఏమిటి అంటే మహాతపస్సులైనటువంటి స్వామీజీల చేత ఆ మఠం యొక్క నిర్మాణం జరిగినది. అతి పురాతనమైనటువంటి మఠం. ఎంతో దార్శనికతతో, దూరదృష్టితో, ఎంతో లోక కళ్యాణయుక్తమైనటువంటి దర్శనం చేత ఆ మఠం యొక్క నిర్మాణం జరిగింది. చాలా సందర్భాల్లో నేను అక్కడ వెళ్ళడం కూడా జరిగింది. మా యొక్క ధ్యానామృతంతో కూడా అదంతా చూసి ఎంత మహిమ ఉన్నదో, ఎంత శక్తి ఉన్నదో మేము కూడా శోధించాము. అయితే వచ్చే సంవత్సరం 2025 మార్చి నెలలో 17వ తారీఖు రోజు శ్రీమఠంలో ఉచిత సామూహిక వివాహ కార్యక్రమాన్ని శ్రీ శ్రీ పంచమ సిద్ధలింగేశ్వర మహాస్వామి వారు చేపట్టారు. ఎంతో అదృష్టము సుకృతం ఉంటే తప్ప అట్టి అవకాశం దొరకదు. ఈ మహా అవకాశాన్ని, సదవకాశాన్ని లోక కళ్యాణం కొరకు భక్తాదులకు ప్రసాదించినటువంటి పంచమ సిద్ధలింగేశ్వర మహాస్వాముల వారికి మేము కూడా ఎంతో ఆనందాన్ని వ్యక్తపరుస్తూ కృతజ్ఞతలతో పాటు అభినందనలను తెలియపరుస్తున్నాము. అయితే యావత్ భక్తలోకానికి అంతటి కూడా ఇది ఒక మంచి అవకాశము. ఇట్టి ఉచిత సామూహిక వివాహ కార్యక్రమంలో మీరందరూ కూడా భాగం పంచుకోండి. శాస్త్రీయంగా ఉత్తమ కళ్యాణ ధర్మ ప్రాయుక్తములు కొన్ని తెలియపరిచారు. స్వగృహమునందు, దేవాలయమునందు, పుణ్యక్షేత్రమునందు మహా తపస్సులైనటువంటి యోగుల సమక్షంలో కళ్యాణము చేసుకున్నటకు కొన్ని ప్రత్యేకతలు తెలియపరిచారు. ఇప్పుడు పక్షిమాద్రి సంస్థాన విరక్త మఠం ఏదైతే ఉన్నదో మహా తపస్సుల చేత నిర్మాణమైనటువంటి గొప్ప క్షేత్రం. అట్టి ప్రదేశంలో కళ్యాణము చేసుకొనుట మీ అందరి యొక్క అదృష్టం, సుకృతం. మన పురాణాల వాంగ్మూలాల యొక్క అనుసంధానంగా వాటి యొక్క ప్రమాణంగా చెప్పవలసి వస్తే ఇట్టి క్షేత్రములలో వివాహం చేసుకొనుట జన్మాంత సుకృతం. ఎంతో అదృష్టం ఉంటే తప్ప ఇటువంటి అవకాశం మీకు దొరకదు. ఎవరైనా ఈ సంవత్సరం వివాహాలు చేసుకునే వాళ్ళు ఉంటే శ్రీ శ్రీ పక్షిమాద్రి సంస్థాన విరక్త మఠమైనటువంటి ఆ సంస్థానంలో చేసుకోండి. పంచమ సిద్ధలింగేశ్వర మహాస్వామి యొక్క నేతృత్వంలో ఇట్టి కళ్యాణ ఘట్టం జరుగుతూ ఉన్నది. మాలాంటి సాధువులు, యోగులు ఎంతో మంది ఆ రోజు వస్తారు. అట్టి సాధువుల సమక్షంలో శాస్త్రీయంగా వేదోక్త ధర్మాన్ని అనుసరించి ఇట్టి కళ్యాణ ఘట్టం ఉంటుంది. కాబట్టి మీ యొక్క వంశావళికి మీకు ఎంతో అదృష్టము, సుకృతం సిద్ధిస్తుంది. మీరు మీ పిల్లలు సుఖ సంతోషాలతో వర్ధిల్లుతారు. ఇట్టి అవకాశం మళ్ళీ దొరకదు. దీన్ని సద్వినియోగపరచుకోండి. మీ మీ యొక్క వివరాలను నమోదు చేసుకొని శ్రీమఠంలో మీరు కళ్యాణం చేసుకోండి. అందరూ సుఖ సంతోషాలతో వర్ధిల్లండి. శ్రీ గురుభ్యో నమః. శ్రీమాత్రే నమః.